క్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరించావు. ఎన్నోసార్లు ప్రభా ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, దేవుడిచ్చే దీవెనల కొరకు కదా నువ్వు పరిగెత్తేది. అయ్యో దేవా నా గర్భం పండితే చాలు, అయ్యో ప్రభా నాకు చూపునిస్తే చాలు, అయ్యో ప్రభా నా బిడ్డలకు పెళ్లి కావాలి, అయ్యో ప్రభా నా కుటుంబంలో ఇది జరగాలి. నిజమేనండి, మన దేవుడు మనకిచ్చే దేవుడు. ఆయన తండ్రి ప్రేమాస్వరూపి. ఆయన అడిగినా అడగకున్నా ఖచ్చితంగా నీకు ఇస్తాడు. కానీ ఏ రోజైనా ఇవన్నిటికంటే నువ్వు కావాలి యేసయ్యా అని అడిగావా? నన్ను బాగు చేసినా బాగు చేయకపోయినా, యోబు అంటాడు తన భార్య దూషిస్తుంటే దేవుని దూషించి మరణం కమ్మని చెప్తే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునికి స్తుతి కలుగును గాక అంటాడు. అంటే దేవుణ్ణి దేవునిగా ప్రేమించే అనుభవంలోకి వెళ్తున్నాడు ఆయన. కానీ ఒక్కసారి ఆలోచించు, నీ తండ్రిని కాదంటున్నావు, కానీ నీ తండ్రి దగ్గర ఉన్న బ్లెస్సింగ్స్ నువ్వు కోరుకుంటున్నావు. నీకు న్యాయమేనా అని అడుగుతున్నాడు యేసయ్య. నీకు న్యాయమేనా అని అడుగుతున్నాడు యేసయ్య.